Praise the lord. యేసు ఆశ్చర్యకరుడు. ఉదయకాలంన దేవుని వాక్యాన్ని చదువుకొని ప్రభు నామాన్ని మహింపరుద్దాం. ప్రభు కృప మీకు తోడై ఉండి పరిశుద్ధాత్ముడు మిమ్మల్ని నడిపించాలి అని మీ కొరకు దేవుని సన్నిధిలో ఎడతెగక ప్రార్థన చేస్తున్నాం. మీరందరూ బాగున్నారా? దేవునికి మహిమ. ఈ సమయమున దేవుని వాక్యాన్ని చదువుకుందాం. కీర్తనలు ఎనభై తొమ్మిదో కీర్తన ఇరవై ఒకటో వచనాన్ని చదువుతున్నాను. నా చేయి ఎడతెగక అతనికి తోడైయుండును, నా బాహుబలము అతని బలపరచును. దేవునికి మహిమ కలుగునుగాక. దావీదు గురించి దేవుడు అంటున్నాడు, నా చెయ్యి ఎడతెగక దావీదుకు తోడై ఉంటుంది, నా బాహుబలము అతన్ని బలపరుస్తుంది అని దేవుడు మాట్లాడుతున్నాడు. ఉదయకాలమున దేవుని స్తుతించే బిడ్డగా ఆయన సన్నిధిలో నువ్వు ప్రభుని ఎల్లప్పుడూ ఆనందిస్తూ దేవుని స్తుతిస్తూ ఆయన నామాన్ని గనపరుస్తుండగా దేవుడి ఉదయకాలమున ఎడతెగక నీ చెయ్యి, ఆయన చెయ్యి నీకు తోడుగా ఉండబోతుంది. ప్రభువు యొక్క తోడు నీకు ఎల్లప్పుడూ, అది కష్టంలో అయినా, బాధలో అయినా, సంతోషంలో అయినా, ప్రతి పరిస్థితిలో కూడా ఆయన నీకు తోడై ఉండబోతున్నాడు. ఆయన బాహుబలమును నీకు చూపబోతున్నాడు. దేవుని బిడ్డలారా, ఇశ్రాయేలు ప్రజల ఎదుట తన బాహుబలాన్ని చూపించాడు ఆయన. ఎర్ర సముద్రము పాయలైపోయినది తెలుసా? ఉదయకాలంన దేవుడు తన బాహుబలము ద్వారా నీకు ఆయన నిన్ను ఆయన బలాన్ని నీకు చూపించబోతున్నాడు. ఆయన పరాక్రమం కలిగిన బలాఢ్యుడు, గొప్పవాడు, బలవంతుడైన దేవుడు ఆయన. కాబట్టి నువ్వు బలహీనుడుగా ఉంటే ఒకవేళ ఎదిగో ఉదయకాలంలో ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ప్రతి విషయంలో తన బాహుబలాన్ని నీకు చూపించబోతున్నాడు దేవుడు. ఉదయకాలంన ఏ విషయం కొరకు నువ్వు ప్రార్థన చేస్తున్నావో ఎదిగో దేవుడు తన బలాన్ని నీకు చూపించబోతున్నాడు. తన బలమును నువ్వు చూడబోతున్నావు. కాబట్టి ఉదయకాలం నీ వాగ్దానాన్ని నమ్మి విశ్వసించండి. నువ్వు ఎక్కడ నీవు దేవుని సహాయాన్ని అడుగుతున్నావో ఆ విషయంలో ప్రభువు నీకు కృప చూపి నడిపించబోతున్నాడు. ఈ మాటలు నమ్మి విశ్వసించండి. చిన్న ప్రార్థన మీ కొరకు చేస్తాను. సర్వశక్తి గల దేవా స్తోత్రం. అవునయ్యా, నీ చెయ్యి ఎడతెగక మీరు తోడుగా ఉంచే దేవుడు, నీ బాహుబలమును చూపువాడు మీరు నాయన. ఎంతమంది బిడ్డలు మేము బలహీనులం అనుకుంటున్నాము, అయ్యా మేము చేయలేము, మా వల్ల కాదు అని ఎంతమంది అనుకుంటున్నారు. ఆ విషయంలో ప్రభువా ఇదిగో మీ బాహు బలము ద్వారా వారి జీవితాలు, వారి కుటుంబాలు బలము పొందుకొని నిన్ను నిన్ను బట్టి ఆనందించుదురుగాక. ఆ రీతిగా నీ కృపనుంచమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవుడి వాగ్దానాన్ని దీవించునుగాక.